జై జై భీమ్ బాబా జై జై భీమ్.
చిరంజీవి చిచ్చర పిడుగు ఆయన ముఖ్యమంత్రి కాకముందే, పార్టీ అధ్యక్షుడు కాకముందే కాంగ్రెస్లో మాతో మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు మాదిగలకు చాలా అన్యాయం జరిగిందని ఆనాడు. ఆయన్న కాదు, కాంగ్రెస్లో ఉన్న పెద్ద మనుషులలో బారాన మంది ఒప్పుకుంటారు, కొందరు మాత్రమే కాకపోవచ్చు, బీసీలైనా ఓసీలైనా. సబ్బండ వర్ణాలు ప్రతి గ్రామంలో మాదిగలను దీవిస్తారు, మాదిగల యొక్క ఆశీర్వాదం తీసుకుంటారు. మాదిగలు కన్న కష్టం చేసి చెమట చుక్కలు రాల్సేవారు, చెంచగిరీలు చేసి బతకలేదు. గుమ్ములు రాసుల దగ్గర ఉంచితే కనీసం ఒక కిలో కూడా దొంగతనం చేయనటువంటి ఒక నీతి నిజాయితీ మానవత విలువలు కలిగినటువంటి వాడు మాదిగ కాబట్టి పొలాల దగ్గర కూడా మమ్మల్ని నమ్ముకున్నారు. మా ముఖాలు చూసి బయటికి వెళ్తారు, పనులు అవుతాయని. పెద్ద చరిత్ర సంత్ రవిదాస్, బాబు జగ్జీవన్ రామ్, వీళ్ళందరూ కూడా ఆదర్శమని మనవి చేసుకుంటూ మీకు నేను అందరు అడగరు, నా పిల్లలు ఏమంటున్నారు తెలుసా? ఇది సింహగర్జన కాదు, ఇది పిల్లి గర్జన అంటున్నారు. నిన్న ఒక మీటింగ్ జరిగింది, ఇది పిల్లి గర్జన అంటున్నారు. మేము పెంచిన కుక్కలం, చెప్పినట్టు వింటాం, యజమాని చెప్పినట్టు వింటాం, మేము పెంచిన కుక్కలం అంటున్నారు. కానీ ఊర కుక్కలు ఎవరైనా అనాలి అని ప్రశ్నించారు వాళ్ళు. ఊరకొక్కొక్క దశ దిశ నిర్మాణం ఏముండదు, ఎక్కడంటే అక్కడ వాటి కరుస్తూనే ఉంటుంది. మేము పెంచినటువంటి కుక్కలం అంటున్నారు మాదిగలు, మేము కాకులం అంటున్నారు, ఉన్నదాన్ని పంచుకొని తిందామంటున్నారు. దీనికి మీ జవాబు ఏందని నేను అడుగుతున్నా. నేను 72 ఏళ్ళ ఒక పెద్ద మనిషిగా ప్రశ్నించడం లేదు. కలిసిపోదామని, మన పాళ్ళు మనం పంచుకొని రాజ్యాధికార దిశలోపట నీవు నేను కలిసిపోదామని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. అదే సమయంలో డిమాండ్ కూడా చేస్తున్నా. ఇంకా భరించే శక్తి మాకు లేదు. గత 50 ఏళ్ళుగా భరించాం. నేను అన్ని సంఘాల్లో పనిచేసినటువంటి వాడిగా మధ్యవర్తిగా జేబీరాజును అడగండి. ఎస్, నిజమైన మొగోడంటే డాక్టర్ నాగన్న, చనిపోయిన ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్. దండారో వచ్చినప్పుడు ఆయన నీవేం అందరికీ మధ్యవర్తిగా పనిచేయాలి వెల్ఫేర్ అసోసియేషన్లు అంటే, లేదు నేను మాలలకి సాయం చేస్తాను. ఎస్, ఆయన కులోద్ధారకుడు. ఎస్, నేను మాదిగోని, నేను మాదిగ ఉద్ధారకుణ్ణి. జేబీ రాజు అట్లా కాదు, మేము అనిపించాం. కానీ పుణ్యమూర్తులైనటువంటి గద్దరన్న, కత్తి పద్మరావన్న, జస్టిస్ పున్నయ్య గారు, కేజీ సత్యమూర్తి గారు, తిరుపతి గారు, వీళ్ళ సూర్యనారాయణమూర్తి, వీళ్ళందరూ కూడా నిజంగానే వాళ్ళకి పంచి వాళ్ళే, ఇది అధర్మం అని చెప్పి గళమెత్తి గర్జిస్తే వాళ్ళని మీరు ఏం చేశారు? మీ మీటింగ్లకు పిలవలే, వాళ్ళని గౌరవించలే, వాళ్ళని ప్రేమించలే. డాక్టర్ బోయి భీమన్న, ఇట్లాంటి వాళ్ళని మీరు దూరం పెట్టారే. ఇంకా ఇంతకన్నా మానవత విలువలు కలిగినటువంటి వాళ్ళ మాలలలో ఎవరున్నారో చెప్పండి. జబ్బలు జరుసుకోవద్దు మనమంతా. జబ్బలు సరుసుకోకు జనం నవ్వుతున్నదిరా, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే దళితుడా అని చెప్పి అవతలి వాళ్ళు మనల్ని ప్రశ్నిస్తున్నారు. అగ్రవర్ణులది తప్పెట్లవురా, మీ అనైక్యతే వారి కల్పతరువురా, ఎస్సీ ఎస్టీ బీసీల్లో సమైక్యతే లేదురా, లేకుంటే దండుగానే దండోర వెయ్యరా అని నేను రాసినటువంటి కవిత. మాలంటే తెలియరా హారము అంటే పూలహారం. నేను రాసిన ఆ పాటకి స్పందించినటువంటి, చలించినటువంటి డాక్టర్ బోయి భీమన్న గారు తన ట్రస్ట్లో సభ్యుడిగా చేసుకుంటా అన్నాడు, వెళ్ళిపోయినాడు. రావూరి భరద్వాజ్ గారు జ్ఞానపీఠ్ నన్ను మానసపుత్రుడిగా ఆశీర్వదించినాడు. దాశరథి రంగాచార్య, డాక్టర్ సినారాయణ రెడ్డి, గజల్ గంధర్వ విఠలరావు, బోయి భీమన్న, బొజ్జ తారకం, కత్తి పద్మారావు, వీళ్ళందరూ కూడా ఒక తమ్ముడిగా నన్ను దీవించారు, ఒక బిడ్డగా నన్ను దీవించారు. ఈ జాతిని దీవిస్తున్నటువంటి ఆ పెద్ద మనుషుల కన్నా ఎక్కువ జ్ఞానం కలిగిన వాళ్ళ మామ అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ప్రశ్నించడం లేదు. మనకు జ్ఞానోదయం కావాలని, అగ్రవర్ణులను బీసీలను ఎదుర్కోవాలని మీరు ఏదైతే లోలోన మాట్లాడతారో అది బహిరంగంగా చెప్తున్నాను. మన అడ్డుగోడలు తొలగించుకోవాలంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని మొట్టమొదటిగా భారతదేశ చరిత్రలోనే 29 రాష్ట్రాల్లో నేటి ముఖ్యమంత్రి చిరంజీవి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తానంటే ఆయన కన్ని అడ్డంకులు కల్పిస్తున్నారే మీరు. ఎందుకు తెలుసా మీరు చేస్తుంది? మా మాదిగల దగ్గర ఏ మినిస్టర్ అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా కూడా ఎన్ని కోట్ల రూపాయలు ఎవరి దగ్గర ఉన్నాయో చెప్పండి. అందువల్లనే ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. నేను నాయకత్వం వహిస్తాను. చెన్నై లాంటి వాళ్ళకి పివి రావు స్థాపించినటువంటి మాలమహానాడు, అందులో ఉన్నటువంటి శ్రీనివాస్ మొదలగు వాళ్ళందరి యొక్క వాళ్ళు ఎదుగుదలను పక్కకు పెట్టేసి నేనే నాయకుడిని అని చెప్పి వివేక్ గారు మీరు ముందుకు రావడం న్యాయమా, ధర్మమా? మీ నాయన యునైటెడ్ ఫ్రంట్ పెట్టాడు, అందులో మేము పనిచేసినాము. మీ నాయన ఎలక్షన్లో నేను పనిచేసినా, 30 ఏళ్ళు శిష్యుడిగా ఉన్న షాయర్ అనేవాడు నన్ను.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహాకవి అనేది. నేను ముగ్గురు ముఖ్యమంత్రులు వెంబడి పనిచేసిన, చెమట చుక్కలు రాల్సిన, ఈ రెండు జాతులు కలిసి ఉండాలని ప్రయత్నం చేసిన, ఇప్పటికి ప్రయత్నం చేస్తూనే ఉన్నా. ఈ దానికి మీరు అడ్డు రాకూడదని విజ్ఞప్తి చేసుకుంటున్నా. తెరచాటున మీరు చేసేదంతా కూడా కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ పార్టీలు మారినటువంటి వాళ్ళు పార్టీలకు వచ్చేసేసి పార్టీలో ఉన్న సీనియర్స్లు కొందరిని మీరు ప్రభావితం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఓసీలని. అది జరగని పనిని మనవి చేస్తున్నా. మీకు ముఖ్యమంత్రి గారిని ప్రభావితం చేయడం మీ తరం కాదని చెప్తున్నాను. కానీ ఆయనను వెనుకకు నెట్టడానికి, ఆయనను ముఖ్యమంత్రిగా ఉండకుండా చేయడానికి కూడా మీరు ప్రయత్నం చేస్తున్న మాట కూడా వాస్తవమని మనం చేస్తున్నా. వివేక్ గారు, లక్ష్మణ్ గారు, వీరేశం గారు మొదలగు వీళ్ళు మీరు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దీనికి రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం కాదని చెప్పుకుంటూనే ఈవేళ సింహగర్జన లోపల మీరు గర్జన చేస్తున్నా రాజేష్, ఎందుకు తమ్మి నిన్ను మేము ఎంత గౌరవించినాం, ఎంత చిరంజీవిగా దీవించినాం, నీ నోటి నుంచి కూడా తన్నడము గుద్దడము చెప్పులు వగైరా కాలు మొక్కాడనడం ధర్మమా? మందకృష్ణ వేరు కాదు, మేము వేరు కాదు, కానీ సిద్ధాంతపరంగా మా లోపల ఏమన్నా ఉంటే లొసుగులు ఉంటాయి, నీ దగ్గర కూడా ఉన్నాయి, నీ సంఘాలలో కూడా ఉన్నాయి. కానీ చైనా వారు వచ్చినప్పుడు భారతదేశం అంతా సివిల్ వార్లో అందరూ కూడా ఆనాడు మిలిటరీ జవాన్లుగా ట్రైనింగ్ చేశారు. అందులో మా నాయన కూడా జవాన్. మా నాయన ముందు కమ్యూనిస్ట్, దాని తర్వాత ఆర్య సమాజ్, ఆ తర్వాత 92 ఏళ్ళలో చనిపోయే వరకు కూడా ఒక మాట పడకుండా ఏమిరా మొగులా అని అనిపించుకోకుండా చచ్చినటువంటి వాడు పుట్టినవాడిగా మీ అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదని విజ్ఞప్తి చేస్తున్నా. నా తమ్ముళ్ళంతా సింహగర్జన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారు? ఇది పిల్లి గర్జన అంటున్నారు, ఇది ఊసరెల్లి గర్జన అంటున్నారు. ఎస్, వ్యక్తం చేస్తున్నారు. నేను ఎవరిని శపించలేదు, ఎవరిని అమర్యాదగా మాట్లాడను కూడా. కానీ సంధానకర్తగా పనిచేస్తున్నా. మీరందరూ ఒకటి కావాలని ఈ సింహగర్జన తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చిరంజీవి గౌరవనీయులు సమర్థవంతంగా పాలన చేస్తున్నటువంటి ఒక ప్రాక్షాళన దిశగా పయనిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, రాజనరసింహ గారికి, తత్సంబంధిత మంత్రులందరికీ కూడా మరి సహకారం ఇచ్చి ఈ యొక్క విఘ్నం లేకుండగా అంబేద్కర్ సిద్ధాంతానికి తూట్లు పొడవకుండా ఇప్పటికే మీరు తూట్లు పొడిసిన వాళ్ళగా పరిగణించబడుతున్న ఈ సందర్భంలో యుద్ధానికైనా సిద్ధమని ఒక మనిషి అన్నాడు. నేను ఖబర్దార్ అని చెప్తున్నా, ఖబర్దార్ అని చెప్తున్నా, యుద్ధానికి సిద్ధమనేటటువంటి మాట విట్ట చేసుకోమని చెప్తున్నా ఒక నాయకుడు అన్నాడు.
ఏ సవాలుకైనా జవాబు చెప్పడానికి ఈ జాతి సిద్ధంగా ఉంది, ఈ నాయకులు సిద్ధంగా ఉన్నారు. మా దండోరలు పనిచేసిన కాదు, కుల సంఘాల, మాదిగ కుల సంఘాల్లో ఉన్న కులోద్ధారకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు ఏంటి దానికి 70 లక్షల మంది ఉన్నటువంటి మా ఆత్మగౌరవాన్ని చంపుకొని ఇంకెన్నాళ్ళు పడి ఉంటాము? అంబేద్కర్ సిద్ధాంతులం మేం, సంస్కర్తల సిద్ధాంతులం మేం, గాడియా బాబా వారసులం మేం, పూలే వారసులం మేం, పెరియార్ వారసులం మేం. మీరు ఎదిగిపోతున్నాం అన్నారు కదా, ఎస్, ఇప్పటి వరకు చేసింది చాలు. సాక్షాత్కారంగా అక్షర సత్యంగా మీరు మా దగ్గర కొల్లగొట్టినరా లేదని దాని కొరకు కలిసి ఉండంగా ఇంతమంది చనిపోతే కూడా ఒక్క మనిషి కూడా ఖండించలేదే మా పిల్లలు చనిపోతే. తెలంగాణ ఉద్యమంలో 1400 చనిపోతే ఆంధ్ర వాళ్ళు ఖండించలేదు. ఇక్కడ మేమింత అన్యాయం అవుతుంటే మీరు ఖండించలేదు. ఇది ఎక్కడి తారతమ్యం, ఇది ఎక్కడ అన్యాయం అని నేను ప్రశ్నించడం లేదు. నేను ఇది ప్రబోధ చేస్తున్నా. సంస్కర్తల సాక్షిగా, ప్రమాణంగా, మా అమ్మ నాన్న సాక్షిగా హృదయ ఆవిష్కరణ చేస్తూ స్వచ్ఛమైన మనసుతో నా ఆలోచనను మీకు అందిస్తున్నా. మాలల్లారా, మాల నాయకుల్లారా, కొందరు మాత్రమే గ్రామాలలో ఉన్న మాల నాయకులారా, మాదిగ నాయకులు మీరు కొట్లాడుకోవద్దు, రాజకీయ విభేదాలు తెచ్చుకోవద్దు, మీకు వచ్చే లాభం ఏమీ లేదు. మేము గ్రామాల్లో తిరగడానికి సిద్ధంగా ఉన్నాము. అనతి కాలం లోపట మేము కూడా ఒక గొప్ప బహిరంగ సభను ఏర్పాటు చేయడానికి సిద్ధం చేస్తాం. నిన్న మేము పెట్టినటువంటి దాంట్లో పంబళ్ళ వాళ్ళు వచ్చారు, మాలకు సంబంధించిన ఉపకులాలు వచ్చినాయి, మాదిగలకు సంబంధించిన ఉపకులాలు కనీసం 40 మంది వచ్చినారు. కాబట్టి మేమేదో ఆషామాషిగా మాట్లాడడం లేదు, కానీ మేము యుద్ధానికి సిద్ధమన్న మీకు మేమేమంటున్నామంటే సంధికాలం శాంతియుతమైన మార్గాన్ని ఎంచుకోవడానికి కొరకు నేను మీకు ఒక పిలుపునిస్తున్నాను. కానీ నా యువకులు మండుతున్నటువంటి నిప్పురవ్వలు అనుకోకండి, మీరు అపార్థం చేసుకోకండి. ఇప్పటికే అంబేద్కర్ సిద్ధాంతాన్ని తూట్లు పొడిసి అంబేద్కర్ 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 అంటున్నారు కదా. రిజర్వేషన్లో ఆనాడే ఒక స్త్రీ శిరోమణి తమిళనాడు రాజ్యాంగం రాసేటప్పుడు చెప్పింది, ఈ రిజర్వేషన్లు వస్తే విభేదాలు వచ్చి మాకు గౌరవం తగ్గుతుందని. అదే వచ్చింది. కానీ ఆమె చెప్పిన మాట కూడా మనం వినకపోతే 15 మంది స్త్రీ శిరోమణులు ఒక్కొక్క మాటను వజ్రతుల్యంగా చేశారు వాళ్ళు. కాబట్టి మీ అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మా డిమాండ్ అని. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను మీరు ఒప్పుకోవాలి. కమిషన్లకు తప్పుడు సమాచారం ఇవ్వకూడదు. ప్రభుత్వమా, ముఖ్యమంత్రి గారు వినండి బాగా, మాల ప్రతినిధులు ఎవరైతున్నారో మరి జనాభా లెక్కలు కూడా తప్పుడు లెక్కలు ఇచ్చేసి లంసం వచ్చినప్పుడు లక్షలలో ఉన్నారని పెంచడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి దీన్ని కూడా తస్మాత్ జాగ్రత్త అని తత్సంబంధిత ఐఏఎస్, ఐపీఎస్, క్లాస్ 1 ఆఫీసర్స్కి అందరికీ గ్రామాలలో లెక్కలు చేసేటప్పుడు సరైనటువంటి లెక్కలు తీయమని, ఆ లెక్కల ప్రకారంగా దామాష ప్రకారంగా మాలమాదిగల యొక్క వాటాలను పంచివ్వమని, తత్సంబంధిత ఉపకులాలకు కూడా వాటాలు పంచివ్వమని మాదిగ సంఘాలన్నీ కూడా సమిష్టి నాయకత్వంలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞత అభివందనంతో నిన్న ఒక మీటింగ్ చేసినాము. వారి కృతజ్ఞత తెలియజేస్తూ ఆ ప్రభుత్వం మాదిగలకు న్యాయం చేకూర్చాలని మరొక్కసారి ముఖ్యమంత్రి గారిని, తత్సంబంధిత అధికారులను, మంత్రులను కోరుకుంటూ జై మాదిగ. దళితుల ఐక్యత నెరవేరాలి, దళితుల సమైక్యత నెరవేరాలి, సంస్కర్తల బాట తూచా తప్పకుండా పాటించాలి, అంబేద్కరిజాన్ని పునీతం చేయాలి, అంబేద్కరిజానికి తూట్లు పొడవద్దని. జై మాదిగ, జై మాదిగ, జై హింద్, జై భారత్, జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, స్వాతంత్ర సమరయోధులకు జోహార్ జోహార్. మాదిగ అమరవీరులకు జోహార్, మాల అమరవీరులకు జోహార్ జోహార్.